మీడియా ప్రేక్షకులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని వసంత ప్రయుక్త శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలు నేటి నుండి మొదలైనాయి. వాటి విశిష్టత గురించి, ప్రత్యేకత గురించి తెలపడానికి మన సలసాయి గారు మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకుందాం. బ్రహ్మోత్సవాలు అంటారు కదా, ఆ బ్రహ్మోత్సవాల యొక్క విశిష్టత ఏమిటి?
ఒక ఆలయం నిర్మించిన తర్వాత ఆలయ నిర్మాణాన్ని, ఆలయంలో స్వామివారిని ప్రతిష్ఠించడం కావచ్చు, లేదు స్వయం వ్యక్త క్షేత్రాలైతే ఎప్పుడు ఆయన స్వయంభూగా వెలసాడో ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ బ్రహ్మోత్సవాలు చేయాలి అని మనకు ఆగమశాస్త్రం చెప్తోంది. ఒకటి, బ్రహ్మోత్సవాల్లో ఎలా చేయాలి అని అంటే, ఒకటి కళ్యాణోత్సవం. ఇక్కడ భద్రాచల ప్రాంతంలో ఇది ఒక ఆచారం అనమాట, ఆలయ సంప్రదాయాన్ని అనుసరించి ఉంటుంది. ఈ ఆలయ సంప్రదాయంలో ఇక్కడ శ్రీరామనవమి అనేటువంటిది ప్రధానమైనది. రాముడు అవతరించినటువంటి రోజు అదే. అదేవిధంగా ఇక్కడ ఎప్పుడు స్వయంభూగా రాముడు ఆవిర్భవించాడో మనకు క్షేత్ర పురాణంలో చెప్పలేదు. ఇక్కడ ఉండేటువంటి స్వామిని రాముడుగా భావించడం వల్ల రామనవమినే ఇక్కడ ప్రధానమైనటువంటి రోజుగా చేసుకొని ఈ ప్రాంతంలో కళ్యాణోత్సవం చేయాలి అనేటువంటిది ఒక సంహితానుసారంగా యస్యావతార సమయే తస్య కళ్యాణమాచరేత్ అని ఆ శ్రీరామనవమి నాడు కళ్యాణోత్సవం చేయడాన్ని దృష్టిలో పెట్టుకొని బ్రహ్మోత్సవాలు చేస్తున్నారు. కొన్ని చోట్లల్లో అయితే చక్రస్నానాన్ని దృష్టిలో పెట్టుకుంటారు. ఇప్పుడు తిరుమలలో ఆ చక్రస్నానం జరిగేటువంటి రోజు వెంకటేశ్వర స్వామి ఆవిర్భవించినటువంటి రోజు, విజయదశమి శ్రవణ నక్షత్రం, అది వెంకటేశ్వర స్వామి ఆవిర్భవించిన రోజు కనుక ఆ ప్రాంతంలో ఈ చక్రస్నానాన్నే అక్కడ బ్రహ్మోత్సవాల్లో చివరి రోజుగా చేస్తారు. ఇలా ఆయా ఆలయ సంప్రదాయాలను అనుసరించి అక్కడక్కడ ఈ బ్రహ్మోత్సవాలు చేస్తారు. అంటే బ్రహ్మోత్సవాలు ఎప్పుడు చేయాలి అని అంటే ఆలయం ఆవిర్భవించినటువంటి ఆలయంలో మూర్తి, భగవంతుని యొక్క విగ్రహం, అది ప్రతిష్ఠ జరిగి ఉండొచ్చు, లేదు స్వయం వ్యక్తం కావచ్చు. దాన్ని ఆ రోజును ప్రతి సంవత్సరం దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం అప్పుడు బ్రహ్మోత్సవాలు చేయాలి అని. అంటే ఇక్కడ బ్రహ్మోత్సవాలు అంటంలో కూడా బ్రహ్మదేవుడే చేసినటువంటి ఉత్సవం అని ఒక అర్థం. అసలు పరబ్రహ్మ, మనం పూజించేటువంటి స్వామికి బ్రహ్మ అని పేరు. బ్రహ్మ అంటే బ్రహ్మము అని అంటారు దాన్ని. ఆ బ్రహ్మ అంటే చతుర్ముఖ బ్రహ్మ, సృష్టికర్త అని అర్థం కాదు అక్కడ. బ్రహ్మ అంటే సర్వవ్యాపకుడు, పెద్దవాడు అని అర్థం. కనుక అలాగా బ్రహ్మోత్సవం అంటే పెద్ద ఉత్సవం, పెద్దవాడికి చేసేటువంటి ఉత్సవం, ఇన్ని రకాల అర్థాలు ఉన్నాయి. అలాగా బ్రహ్మోత్సవాలు ఇక్కడ మనకు నిర్వహిస్తూ ఉన్నారు.
శ్రీ చాలా పేర్లు ఉన్నాయి. శ్రీరామచంద్రుడని, జగద్వీరాముడని, ఓంకార రాముడని చాలా పేర్లు ఉన్నాయి. ఎందుకని ఆయనకి అన్ని పేర్లు వచ్చాయి?
అంటే ఆ పేర్లు అనేటువంటివి ఎలా వస్తాయంటే వాళ్ళు చేసినటువంటి పనులను బట్టి.
తర్వాత వాళ్ళకు ఉండేటువంటి గుణాలని బట్టి వస్తుంది. ఏవైనా ఒకళ్ళకి పేర్లు రావడంలో అంటే ప్రధానంగా ఒక సంజ్ఞగా పేరు ఉంటుంది. సంజ్ఞ అంటే ఏంటంటే ఒక గుర్తు, ఫలాని వ్యక్తి ఈ పేరు పెట్టి పిలవాలి అన్న తర్వాత ఆ పేరు అలా కంటిన్యూ అవుతుంది. భగవంతుడికి అలాగ పేరు ఉందా అంటే అలా కాదు, ఆయన గుణాలని బట్టి ఆయన యొక్క రూపాలని బట్టి పేరుంటుంది. అంటే పుండరీకాక్షుడు అని భగవంతుడికి పేరు అంటే, పుండరీకాక్షుడు అంటే మంచి అందమైనటువంటి పద్మముల వంటి నేత్రములు కలవాడు కనుక పుండరీకాక్షుడు అని పేరు. అలా అనమాట. అంటే అది ఆయన స్వరూపంలో, ఆయన రూపంలో ఉండేటువంటి అందం. అలాగే ఆ స్వామి నీలమేఘశ్యాముడు అని ఒక పేరు. నీలమేఘశ్యాముడు అంటే నల్లనైనటువంటి దేహం కలిగిన వాడు అలా అనమాట. ఇలాగ ఆయన యొక్క గుణాలు, శరీర గుణాలు, వ్యక్తిత్వం, వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని భగవంతుడికి పేర్లు ఉంటాయి. ఇక రాముడికి పేర్లు అంటే రాముడు సర్వవ్యాపకుడు, రాముడు పరబ్రహ్మ పరమాత్మ అని ఉద్దేశం. అందుకని రాముడు అన్ని పేర్లు రాముడివే, కానీ ప్రత్యేకించి కొన్ని కొన్ని పేర్లు ఆ అవతారానికి సంబంధించి రాఘవుడు అని, రాముడు అని, రాముడు అంటే ఆయనకి ఉండేటువంటి పేరు, శోక విరాముడు అంటే శోకాన్ని తొలగించేటువంటి వాడు అని, చాలా జగదభిరాముడు అంటే లోకంలో చాలా అందమైనటువంటి వాడు, అభిరాముడు అంటే అందమైన వాడు అని. అలాగే ఓంకార రాముడు అంటే ఓంకార స్వరూపంగా ఉన్నటువంటి వాడు స్వామి. అంతేకాదు ఆయన ధనుస్సు కూడా ఓంకారము అనేటువంటి అర్థాన్ని చెప్తారు. కనుక ఓంకారమైనటువంటి ధనుస్సును పట్టుకున్నవాడు కనుక ఓంకార రాముడు అని. అలాగే వైకుంఠరాముడు, భద్రాచలంలో ఉండేటువంటి రాముడి కంటే వైకుంఠరాముడు, వైకుంఠం నుంచి వచ్చాడు కనుక శ్రీమన్నారాయణుడే వచ్చి ఇక్కడ ఆవిర్భవించాడు కనుక వైకుంఠరాముడు అని. శంఖచక్రాలతో ఉన్నాడు కనుక రామనారాయణుడు అంటే నారాయణుడు రాముడు వేరు కాదు అనేటువంటి అభిప్రాయం. నారాయణుడు మామూలుగా రాముడు అని అంటే దశరథ కుమారుడు రాముడు, కానీ భద్రాచలంలో రాముడు వైకుంఠం నుంచి వచ్చిన రాముడు, విష్ణురాముడు. ఆయన విష్ణువే రాముడి వలె వచ్చి కూడా ఉన్నారు కనుక రామనారాయణుడు అని ఇలాగ అనేకమైనటువంటి పేర్లు స్వామివారికి ఉంటాయి. అలాగే సీతమ్మ వారిని ఇక్కడ అనపాయనిగా తన ఒళ్ళో పట్టుకొని కూర్చుని ఉన్నాడు కనుక సీతారామచంద్రుడు, సీతారామచంద్ర ప్రభు, అదే ఆ పేరే ఇక్కడ ప్రధానం అన్నమాట. అంటే సీతమ్మ వారికి ప్రాధాన్యం కలిగినటువంటి క్షేత్రం భద్రాచలం. అందుకనే మీకు చూడండి, ముగ్గురు ఏదైనా ఒక ఆలయం ఉందంటే ఆలయంలో ఇద్దరు ముగ్గురు మూర్తులు ఉంటే ప్రధానమైనటువంటి మూర్తి మధ్యలో ఉండాలి, మిగతా వాళ్ళు చుట్టుపక్కల ఉండాలి అని నియమం ఉంటుంది. కానీ భద్రాచలంలో రాముడే ముఖ్యం, కానీ రాముడు మధ్యలో ఉండడు, సీతమ్మ వారు ఉంటారు. అందుకని సీతారాముడు అంటాం, రాముడికి చాలా గొప్ప విశేషం అనమాట. అని సీతారామచంద్రమూర్తి ఇలాగా రాముడిని అనేకమైనటువంటి పేర్లతో పిలుస్తుంటారు. ఆ స్వామి అంటే మనకే ఇలాంటి కొన్ని పేర్లు ఉంటాయి. ఒక వ్యక్తికే, ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి మనం, చాలా మనకు ఉండేటువంటి అల్పాయుష్కులం, మనం చాలా తక్కువ సమయం జీవించుంటాం. అలాంటి మనకే చాలా పేర్లు ఉంటే ఎప్పటి నుంచో పురాణ పురుషుడు స్వామి అంటే సనాతనమైనటువంటి మూర్తి, ఆ స్వామికి ఎన్ని పేర్లైనా ఉండొచ్చు.
కళ్యాణం విశిష్టత గురించి చెప్పండి.
అంటే సీతారాముల కళ్యాణం భద్రాచలంలో చాలా వైభవం అనమాట. ఎందుకు ఇలాంటి వైభవం వచ్చింది అని అంటే, మీకు మామూలుగా రామాయణ కాలంలో జరిగినటువంటి కళ్యాణం, రాముడికి జరిగినటువంటి కళ్యాణం గొప్పదే.
కానీ భద్రాచలానికి ఉండేటువంటి గొప్పతనం ఏమిటంటే రాముడు అవతరించినటువంటి శ్రీరామనవమి నాడు కళ్యాణం జరగడం, అది ఒక గొప్ప విశేషం అన్నమాట. మామూలుగా రాముడికి శ్రీరామనవమి నాడు కళ్యాణం జరగలేదు. రామాయణం ఆధారంగా చూస్తే మనకి ఫాల్గుణ పూర్ణిమ నాడు కళ్యాణం జరిగింది అని మనం తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది రామాయణాన్ని బట్టి. అంటే ఫాల్గుణ పూర్ణిమ నాడు అప్పుడు కళ్యాణం జరిగితే ఇక్కడ మనకి మొట్టమొదలు అంటే భద్రాచలమే శ్రీరామనవమి నాడు కళ్యాణాన్ని పరిచయం చేసింది లోకానికి. దానికి కారణం ఏంటంటే సంహితలో యస్య అవతార సమయే తస్య కళ్యాణమాచరేతని ఆగమ సంహిత చెప్తుంది. ఇది ముఖ్యంగా ఇది రామాయణంలో లేదే అంటే రామాయణంలో ఉండకపోయినా ఒక ఆగమ గ్రంథం. మనం ముఖ్యంగా పూజలు చేస్తున్నవన్నీ రామాయణాన్ని ఎలాగైతే ఆధారంగా తీసుకుంటున్నామో రామాయణం కంటే ఒక ఆలయంలో మనం పూజలు చేస్తున్నామంటే దానికి ప్రధానంగా ఆగమశాస్త్రమే బేస్ అన్నమాట. ఆగమశాస్త్రం అంటే ఒక విగ్రహానికి పూజ చేయటం, ఆ విగ్రహాన్ని పూజించేటప్పుడు దానికి ఒక పద్ధతి. విగ్రహం అంటే మనం బజార్లో కొనుక్కొని వస్తే విగ్రహం అయిపోతుంది. బొమ్మలు, పూజ ఫోటోలు తీసుకొస్తాం, పూజలు చేసుకుంటాం. అంటే ఇలాంటి ఆ పూజలు చేయాలంటే మామూలుగా మనకి అది చూస్తే ఒకరోజు మనం పూజ చేసి ఇంకో రోజు పూజ చేయకపోయినా పర్వాలేదు మామూలుగా అయితే. కానీ ఆలయాల్లో దానికి ఒక దోషంగా భావిస్తారు. పూజ జరిగే ముందు కూడా దానికి ఒక శుద్ధి ఉంటుంది. ప్రతిష్ట దేవాలయ ప్రతిష్ట ఎందుకు చేయాలి అని అంటే ఆ విగ్రహాలను తీసుకొచ్చిన తర్వాత ఆ విగ్రహాలకి సంస్కారాలు, దానికి జలాధివాసం అని, క్షీరాధివాసం అని ఇలా అధివాసాలు చేస్తారు, ధాన్యాధివాసం అని, ఇన్ని రకాల పూజలన్నీ చేసిన తర్వాత ఆ విగ్రహాన్ని ఒకచోట ప్రతిష్ట చేస్తారు. చేసినప్పుడు దాంతోపాటు అంటే కేవలం ఒక మూలమూర్తులతో సరిపెట్టరు, మూలమూర్తులతో పాటు ఉత్సవమూర్తులు, మళ్ళీ ఉత్సవమూర్తులతో పాటు మళ్ళీ అభిషేకం చేయడానికి స్నపనమూర్తి, తర్వాత ఆయనకి పవళింపు చేయడానికి ఒక మూర్తి, ఇన్ని రకాల మూర్తులకి అక్కడ ఆరాధన చేస్తారు. ఇవన్నీ కూడా ఎలా వచ్చినాయంటే ఆగమాన్ని బేస్ చేసుకొని, ఆగమమే ప్రమాణం. ఆ ఆగమంలో చెప్పినటువంటి పద్ధతిలోనే కళ్యాణోత్సవం ఇక్కడ చేస్తారు. ఇక్కడ భద్రాచలంలో పాంచరాత్రాగమ అనుసరించి ఇక్కడ జరిగేటువంటి ఆలయం కనుక పాంచరాత్రాగమంలోనే ఆయన అవతరించినటువంటి రోజు కళ్యాణం చేయమన్నారు కనుక రాముడు అవతరించినటువంటిది శ్రీరామనవమి అనేటువంటి అభిప్రాయంతో ఆ రోజే కళ్యాణాన్ని మనకు పెద్దలు రామదాస్ గారు ఆ సమయంలో ఏర్పాటు చేశారు. ఆ ప్రకారం ఇక్కడ శ్రీరామనవమి నాడు కళ్యాణం జరగడం అనేటువంటిది జగద్విఖ్యాతం అన్నమాట. అంటే కళ్యాణంలో వైభవం ఆ రోజు సీతారాములకి పాల్గొన పూర్ణిమ నాడు జరిగితే ఆ కళ్యాణానికి ప్రసిద్ధి లేదు, శ్రీరామనవమి నాడు జరిగేటువంటి కళ్యాణానికే ప్రసిద్ధి ఏర్పడింది అనమాట. అంటే అలాంటి ఒక వైభవం. ఇంకోటి ఏంటంటే సీతారాముల కళ్యాణమే మనకు తలుచుకున్నా దాన్ని మనం ఒకసారి చూసినా కానీ మనకు తరించిపోతూ ఉంటారు. ఎందుకంటే మిగతా కళ్యాణాల్లో లేనటువంటి ఒక గొప్పతనం మన భారతీయ సనాతన ధర్మానికి చాలా దగ్గరలో జరిగినటువంటి ఒక గొప్ప కళ్యాణం. అంటే అదే పద్ధతిలో అంటే ఒక ధర్మం ఏం చెప్తోందో, అంటే ఇలా పెళ్ళిళ్ళు జరగాలి అని మనకు ధర్మం ఎలాగైతే చెప్తోందో ఆ ధర్మాన్ని అనుసరించి చేసినటువంటి ఒకే పెళ్ళి సీతారాముల కళ్యాణం. అంటే మిగతా కళ్యాణాల్లో అలాంటి హెచ్చుతగ్గులు ఉంటాయి. సీతారాముల కళ్యాణంలో అలా ఉండదు. సీతమ్మ వారు రాముడు ఇద్దరు సమవుజ్జీలుగా ఉంటారు. రాముడు ఇక్ష్వాకు వంశం, ఆవిడదేమో సీతమ్మ వారిది ఆవిడది చంద్రవంశం, ఈవిడి సూర్యవంశం. ఇలాగా ఒక సమానమైనటువంటి చంద్రుడు ఎంత ముఖ్యమో సూర్యుడు ఎంత ముఖ్యం లోకంలో. అలాగ మనం చూస్తే సీతారాముల కళ్యాణానికి చాలా ప్రాధాన్యత కనిపిస్తుంది. అంతేకాకుండా వాళ్ళ దాంపత్యం కానివ్వండి, అంటే ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే సీతారాముల అవతారమే మనుష్యుల ధర్మాలని లోకానికి చూపించడానికి వచ్చిన అవతారం. మిగతా అవతారాలు కానీ మిగతా దేవతామూర్తులు దేవుళ్ళుగా మనం పూజించదగిన వాళ్ళు కానీ వాళ్ళనెవరిని మనం ఆదర్శంగా తీసుకోలేం. సీతారాముల్ని మాత్రమే ఆదర్శంగా తీసుకోవచ్చు. కనుక ఆ సీతారాముల కళ్యాణానికి కానీ సీతారాముల దాంపత్యానికి కానీ అటువంటి వైభవం ఉంది.
చివరిగా సీతారాముల వారి కళ్యాణ ముహూర్తానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి? ప్రతి గ్రామంలోనూ ఈ ముహూర్తాన్ని అనుసరిస్తారు, దానికి ఉన్న ప్రత్యేకత ఏంటో తెలిపండి.
ఆ సీతారాములకి ఇక్కడ భద్రాచలంలో కళ్యాణం జరిగేటువంటి ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల సమయంలో అభిజిన్ ముహూర్తం అంటారు దాన్ని. ఈ అభిజిన్ లగ్నం అది అభిజిన్ ముహూర్తం. ఆ ముహూర్తం చాలా గొప్పదిగా చెప్తారు. అభిజిత్ సర్వదోషఘ్నం అని. ముహూర్తాలు మనం పెట్టినటువంటి ముహూర్తాల్లో కొన్ని కొన్ని దోషాలు ఉండొచ్చు, కానీ ఆ అభిజిన్ ముహూర్తంలో ఎటువంటి దోషం ఉండదు. అది సహజంగానే చాలా గొప్ప ముహూర్తం అని చెప్పడం. కనుక అలాంటి ఆ ముహూర్తంలో ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. ఇంకొకటి, రాముడు అవతరించినటువంటి సమయం కూడా అదే, మధ్యాహ్నే కర్కటే లగ్నే అని అన్నారు. మధ్యాహ్నంలో కర్కాటక లగ్నంలో రాముడు అవతరించాడు అని. కనుక ఇలాంటివన్నీ చూస్తే అంటే ఆ మధ్యాహ్న సమయం, 12 గంటల సమయం, అది అభిజిన్ ముహూర్తం, ఇవన్నీ కూడా చాలా గొప్పగా ఉండేటువంటి ముహూర్తాలు. అందువలన ఆ ముహూర్తం అనేటువంటిది చాలా గొప్పది, ఆ సమయం అంత వైభవమైనది.
ఇన్ని ప్రత్యేకతలు విశేషాలు తెలిపినందుకు ధన్యవాదాలండి. VS9 media ప్రేక్షకులందరికీ ఉగాది మరియు శ్రీరామనవమి బ్రహ్మోత్సవ శుభాకాంక్షలు. నేను మీ కమల.